దేశములో తరగతి గది తడబడుతున్నది, తారుమారు కాబోతున్నదా? తరగతి గది అంటే దేవాలయంతో సమానమని అంటారు పెద్దలు, అది నమ్మిన వారు. తరగతి గది జ్ఞానానికి నిలయం, తరగతి గది చైతన్యానికి స్థానం, తరగతి గది మేధో వికాసానికి మూలం. తరగతి గదిలో ఎవరుంటారు? దేవుళ్ళుంటారా? భక్తులుంటారా? రాజకీయ నాయకులుంటారా? తరగతి గదిలో విద్యార్థులుంటారు. ఒక నల్లబల్ల, ఒక చైర్, ఒక టేబుల్, నల్లబల్ల మీద రాయడానికి 4 చాక్ పీస్ ముక్కలు. ఈ చాక్ పీస్ ముక్కలతో నల్లబల్ల మీద తెల్లని అక్షరాలతో జ్ఞానాన్ని ర్యాపిడ్ చేసి విద్యార్థుల మెదళ్లలోకి ఇంజెక్ట్ చేసే మేధో సంపన్నులైన ఉపాధ్యాయులు ఉంటారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు మానవ వికాసము చెందే రెండు మనసులు. మనుషులంటే కేవలం మనుషులే మాత్రమే కాదు, సంవాదం చేసే మనుషులు. ఒక పాఠం, ఒక ప్రశ్న, ప్రశ్నకు సమాధానం, సంతృప్తి పడకపోతే సంవాదం, ఇట్లా పరస్పరం బోధన. ఈ బోధన క్రమంలో విద్యార్థుల మనస్సు వికసింపచేయడానికి, జ్ఞానాన్ని వికసింపజేయడానికి ఈ దేశానికి కావలసిన యువతరాన్ని జ్ఞాన సంపన్నులుగా మార్చి అందించడానికి ఉపాధ్యాయులు కృషి చేస్తూ ఉంటారు. తరగతి గది ఈనాటి మాటల్లోనే కాదు, ఆనాడు ఆశ్రమాలు ఉండేవి, గురుకులాలు అంటారు వాటిని. ఆ గురుకులాల్లో రాజు బిడ్డలైనా, వ్యాపారస్తుల పిల్లలైనా, బ్రాహ్మణుల పిల్లలైనా, ధనవంతుల పిల్లలైనా, భూస్వాముల పిల్లలైనా గురువు దగ్గరికి వెళ్ళి ముఖత నేర్చుకోవటం అనే విద్య ఉండింది. అయితే ఆనాడు సమాజంలో కొందరికే ఆ విద్య, అందరికీ విద్య అందలేదు, నిరాకరించబడ్డది, మెజారిటీకి నిరాకరించబడ్డది. ఆ స్థానంలో పాఠశాలలు వచ్చాయి ఈనాడు. కానీ ఆనాడైనా గురువు పట్ల అమితమైన ఆరాధన భావం, భక్తిభావం, అన్నిటికీ మించిన గౌరవభావం. పెద్దలు అంటారు కదా, తల్లి, తండ్రి, గురువు, దైవం. గురువును ఏ స్థానంలో పెట్టారు? తల్లి స్థానములో, తండ్రి స్థానములో, దైవం స్థానములో గురువును పెట్టారు. అందుకే ఆనాడు పురాణాల్లోనైనా, శాస్త్రాల్లోనైనా, వేదములోనైనా, కావ్యాలోనైనా గురువుకు ఆ స్థానం దక్కింది. ఆ గురువు బృహస్పతి, ఆ గురువు శుక్రాచార్యుడు, ఆ గురువు ఎవరైనా కావచ్చు. ఒక్కొక్క క్రమంలో ఒక్కొక్కరు. నరసింహస్వామి ఏడయ్యా చూయించు నీ దేవుడు అని అడిగితే, తండ్రి స్వయంగా తన బిడ్డను అడిగితే, ఆ నరసింహస్వామి దేవుడి ఉనికిని ప్రశ్నించిన చోట బద్దలు కొట్టుకొని ఆ స్తంభంలో నుంచి ఇలా వచ్చారని అంటారు కదా. అక్కడ కూడా ఏం చదివావు నాయన గురువుల వద్దకు నేను పంపిస్తే అని అంటే, చదువుతి తండ్రి, చదువుల సారమెల్లా అన్నాడు. ఆ గురువు నేర్పిందల్లా చదువుకున్నాను, ఆ గురువు చెప్పిందల్లా విన్నాను అని చెప్పాడు. కనుక గురువు పట్ల ఎప్పుడైనా సరే ఆ గౌరవభావం సమాజంలో ఉన్నది. మరి ఇవాళ ఈ తరగతి గది తడబడుతున్నది, తారుమారవుతున్నది. ఈ తరగతి గదిలోకి రాజకీయాలు వస్తున్నాయి, దేవుళ్ళు వస్తున్నారు, మతం వస్తున్నది, వైయక్తిక భావాలు వస్తున్నాయి, విశ్వాసాలు వస్తున్నాయి. వచ్చిన చోట తరగతి గది తరగతి గదిగా ఉంటుందా? రానున్న కాలంలో ఇదొక పెద్ద సవాల్. పాఠం బోధించే టీచర్లకి ఇదొక పెద్ద సవాల్. పిల్లలు ఎన్నో ప్రశ్నలతో, తల్లిదండ్రులు సమాధానం చెప్పని ప్రశ్నలు, మిత్రులు సమాధానం చెప్పని ప్రశ్నలు, తన చుట్టూ పరిసరాల్లో సమాధానం దొరకని ప్రశ్నలు, ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం రాబట్టుకుందామని క్లాసులోకి వస్తారు. టీచర్ చెప్పే సమాధానం పట్ల సంతృప్తి చెందుతారు, గౌరవభావాన్ని ప్రదర్శిస్తారు. కానీ ఇవాళ ఆ తరగతి గదిలో ఉపాధ్యాయుడు స్వేచ్ఛగా పాఠం చెప్పలేని పరిస్థితి వచ్చింది. ఏ విద్యార్థిని ఏ మాట అంటే ఏమవునో అనే భయాందోళనలో ఉపాధ్యాయుడు పాఠం చెప్పడం మొదలు పెడితే భయం ఉన్న చోట జ్ఞానం ఉండదు. రవీంద్రనాథ్ ఠాగూర్ మన మెదడు, మన ఆలోచనలు వితౌట్ ఫియర్, తల ఎత్తుకొని తిరిగే కాలం కావాలి, తల ఎత్తుకొని తిరిగే రోజు కావాలి అన్నాడు. ఆ తల ఎత్తుకొని తిరిగే రోజు ఎప్పుడొస్తుంది? భయము లేనప్పుడే వస్తుంది. అందుకోసమే ఆ భయము లేని సమాజాన్ని కలగనడానికి ప్రయత్నం చేస్తున్న తరగతి గదిలోకి ఈ సమస్య ముందుకు వస్తూ ఉన్నది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను? తరగతి గది గురించి ఇంతగా ఎందుకు మాట్లాడుతున్నాను? చూశాం మనం 2-3 సంవత్సరాల కిందట నిజామాబాద్ జిల్లాలో ఒక భౌతిక శాస్త్రం పాఠం చెప్తూ, ఒక సోషల్ స్టడీ పాఠం చెప్తూ దేవుడు అనే అంశం వచ్చినప్పుడు శాస్త్రము, సాంకేతిక పరిజ్ఞానము దేవుణ్ణి అంగీకరించలేదని చెప్పినందుకు దేవుడు లేడని పాఠం చెప్తావా అని తరగతి గదిలోకి వచ్చి ఆ పంతులను పట్టుకొని వెళ్ళి కొడుతూ తీసుకెళ్ళి గుడిలో దేవుణ్ణి బలవంతంగా మొక్కించి బాధ పెట్టిన సందర్భాన్ని చూశాం. మళ్ళీ ఇటీవలి కాలంలో మొన్నటికి మొన్న 2024 డిసెంబర్ 21వ తారీఖు నాడు తుక్కుగూడ అంటే హైదరాబాదుకు సరిగ్గా మెట్రోపాలిటన్ సిటీకి సరిగ్గా 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ తుక్కుగూడలో రాములు అనే ఒక టీచర్, గెస్టెడ్ హెడ్ మాస్టర్ ఆయన, హెచ్ఎం, ఆయన తరగతిలో ఉన్న పిల్లలందరినీ కూర్చోబెట్టి ఎక్కాలు చదివిస్తున్నాడు. ఈరోజు పిల్లలకి ఎవరికి ఎక్కాలు రావటం లేదండి. ఒకప్పుడు ఎక్కాలంటే 20 ఎక్కాల వరకు కంటతా పట్టి నిద్రలో లేపినా సరే ఎక్కాలని చెప్పగలిగిన నైపుణ్యం ఆ రోజుల్లో ఉండేది. ఇవాళ క్యాలిక్యులేటర్లు వచ్చాయి, సెల్ ఫోన్లు వచ్చాయి. ఇవి వచ్చిన తర్వాత ఏ విద్యార్థికి లెక్కలు అవసరమే లేదు, ఎక్కాలు అవసరమే లేదు, లెక్కల్ని సాధించే ఎక్కాలు అవసరం లేని ఒకానొక స్థితి ప్రవేశించింది. అట్లాంటి సందర్భంలో పిల్లలకి ప్రాథమిక స్థాయిలో ఎక్కాలు నేర్పించడం అనే ఒక బాధ్యతగా భావించిన ఆ టీచర్ అందరినీ కూర్చోబెట్టి ఎక్కాలు చదివిస్తూ ఒక్కొక్కరిని ఆ ఎక్కాలు అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉన్నప్పుడు రాములు అనే ఆ హెడ్ మాస్టర్ ఒక్కొక్కరిని లేపి నిలబెట్టి అడుగుతూ ఉన్నాడు. అయితే అందులో ఒక విద్యార్థి కూర్చున్నవాడల్లా లేవలేదు, అలాగే కూర్చున్నాడు. అరుణ్ అనే విద్యార్థి, ఏమిటయ్యా లేచి నిలబడి ఎక్కాలు చెప్పవయ్యా అని అంటే ఆ విద్యార్థి లేచి నిలబడలేదు. అప్పుడు రాములు గారే స్వయంగా విద్యార్థి దగ్గరికి వెళ్ళి ఇట్లా భుజాలు బట్టి పైకి లేపి, చెప్పవయ్యా ఎక్కాలు చెప్పు, ఎక్కాలు నేర్చుకుంటే నీ జీవితం బాగుపడుతుంది, మ్యాథమెటిక్స్ బాగొస్తుందని చెప్పినందుకు అయ్యప్ప మాల వేసుకొని వచ్చిన ఆ విద్యార్థి ఎక్కాలు అడిగాడనే కోపంతో ఇంటికెళ్ళి తాను ఎక్కడైతే అయ్యప్ప మాల వేసిన సమూహం ఉన్నదో ఆ సమూహం దగ్గరికి వెళ్ళి నన్ను ఫలానా టీచర్ మోకాలితో తన్నాడు అని ఫిర్యాదు చేశాడు. 8వ తరగతి పిల్లగాడండి, విచక్షణ, మంచి చెడు విచక్షణ లేని పిల్లవాడు. అలాంటి పిల్లవాడు ఒక మాట చెప్పగానే తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, సమాజం గురించి అర్థమైన వాళ్ళు, పెద్దవాళ్ళు ఏమి జరిగిందో మొట్టమొదలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. అలా తెలుసుకోకుండా ఆ స్వాముల రూపంలో ఉన్న వాళ్ళు మరికొద్ది మంది కలిసి ఆ పాఠశాల మీదకి దాడిగా వెళ్ళారు, దండయాత్రగా వెళ్ళారు. తుక్కుగూడ పాఠశాలలో రాములు అనే టీచర్ ఆయన మీద దాడి చేసి కొట్టి ఆ పిల్లవాడి కాళ్ళు మొక్కించారు. ఏమి దేశమండి, ఏమి సమాజం అండి? ఈ సమాజంలో ఎలాంటి విలువల్ని మనం ప్రోధి చేస్తున్నాం?
ఎలాంటి విలువల్ని సమాజానికి నేర్పిస్తున్నాం, ఈ తరానికి నేర్పిస్తున్నాం? అంతగా ఆ ఉపాధ్యాయుడిని బాధ పెడితే, ఆ హెడ్ మాస్టర్ని బాధ పెడితే ఆయన స్వేచ్ఛగా పాఠం చెప్పగలడా? ఒక విశ్వాసం. నిజంగా నా ఉద్దేశం ప్రకారం తల్లిదండ్రులకి ఒక విజ్ఞప్తి కూడా చేయదలుచుకున్నా. ప్రతి ఒక్కరికి కొన్ని విశ్వాసాలు ఉంటాయి, మీకు కొన్ని విశ్వాసాలు ఉంటాయి. మీరు దేవుని మొక్కొచ్చు, మీ ఇష్టం వచ్చిన దేవుని మీరు మొక్కొచ్చు, కానీ వీటిని పిల్లల మీద రుద్దకండి. మీ విశ్వాసాల ప్రకారం మీరు పూజించే దేవుడు మీకు ఒకవేళ ఆ దేవుని వలన ఏదైనా లభిస్తుందనుకుంటే సహజంగా మీ పిల్లలకి కూడా అది లభిస్తుంది కదా. మరి అట్లాంటి పిల్లల మీద బలవంతంగా రుద్ది వాళ్ళను ఏమీ తెలియని పిల్లలకి ఒక అలౌకిక భావాన్ని నేర్పించటం మూలంగా మంచి ఏమిటి, చెడు ఏమిటి, శాస్త్రం ఏమిటి, హేతుబద్ధత ఏమిటి, తర్కం ఏమిటి అనే విచక్షణని ఆ పిల్లలు కోల్పోయే ప్రమాదం ఉన్నది. పాఠశాలలో చదువుకునే పిల్లలు ఎవరైనా సరే అక్కడికి అంతస్తుతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, రంగుతో సంబంధం లేకుండా, భాషతో సంబంధం లేకుండా విద్యార్థిగా ప్రవేశించాలి. పాఠశాలలోకి, కళాశాలలోకి, విశ్వవిద్యాలయంలోకి విద్యార్థిగా ప్రవేశించాలి. ఉపాధ్యాయుడు ఒక జ్ఞాన ఖనిగా ప్రవేశించాలి. అట్లాంటి ఒక వాతావరణాన్ని, అట్లాంటి ఒక పరిస్థితిని తరగతి గదిలో కలగనటం మన బాధ్యత. అది లేనప్పుడు ఉపాధ్యాయులు నిర్భయంగా పాఠం చెప్పలేకపోతే, యంత్రాలుగా మారిపోతే, బ్లడ్ అండ్ ఫ్లెష్లో ఇమిడిన జ్ఞానం దాన్ని బయటికి చెప్పకపోతే అప్పుడు మన విద్యార్థులకి, మన పిల్లలకి సరైన జ్ఞానం లభించదు. కనుక రాములు గారి సందర్భంలో మనందరికీ ఇది ఒక గుణపాఠం. ఒక టీచర్ను అవమానించినందుకు ఈ సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన సందర్భం ఇది. ఆలోచించండి. పెద్దవాళ్ళు, విచక్షణ ఉన్నవాళ్ళు, నిజంగా దేవుడిని నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దేవుడితో సమానంగా, తండ్రితో తల్లితో సమానంగా చూసిన ఉపాధ్యాయుడిని అవమానకరంగా భావించే, అవమానించే పని ఎవ్వరూ చేయదగినది కాదు. అట్లాంటి దేశం కోసం, స్వేచ్ఛాయుతమైన తరగతి గది కోసం మనం అందరం వేచి చూద్దాం.